నమస్తే అండి, మాది దక్ష శారీస్ అండి. షాప్ నెంబర్ 15 అండి, వైష్ణవి హోల్సేల్ మార్కెట్ అండి, ఆపోజిట్ బెస్ట్ బై ఎదురండి. ఇదంతా తెలిసిందే. ఈ క్రిస్మస్ ఆఫర్ కింద మళ్ళా కొత్త కొత్త ఐటమ్ పెడుతున్నామండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. కొత్త కొత్త మోడల్స్ త్వర త్వరగా చూసుకొని ఆర్డర్ ఆన్లైన్ పెట్టుకోండి.
సో క్రిస్టమస్ కోసం అన్ని కూడా న్యూ డిజైన్స్ అనమాట.
Yes,
Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో మీకు షాప్ అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసరికి 15 అండ్ అలానే 7వ నెంబర్ కూడా వీరిదే అనమాట. మీనాక్షి సిల్క్స్ అండ్ దక్ష. ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే 15లోని దక్ష సారీస్ నుంచి. సో ఫస్ట్ డిజైన్ అన్నా
ఫస్ట్ వచ్చేసరికి ఇది బ్రాసోలని కాస్ట్లీ ఐటమ్ అండి.
ఓకే,
ఇది వచ్చేసరికి లైట్ వెయిట్ వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుంది. చీర ఐటమ్ 3 డిజైన్స్ వస్తాయి మేడం, 3 డిజైన్స్ వస్తాయి.
3 డిజైన్స్ వస్తాయి. ఓకే, ఇది మనకి బాందిని వచ్చి గ్యాప్ బార్డర్, మధ్యలో వచ్చరికి అంటే కౌ డిజైన్ అయితే వచ్చిందనమాట.
ఫుల్ వాషబుల్ ఐటము. అవును అవును
ఇది సెకండ్ డిజైనా.
అవునండి,
అండ్ సెకండ్ డిజైన్ కూడా మనకి వచ్చేసరికి అంతా కూడా ఫ్లోరల్ వచ్చి
ఇది డస్టీ మ్యాచింగ్ అంటారు.
ఫస్ట్ డిజైన్ డస్టీ మ్యాచింగ్, మధ్యలో ఫెదర్ డిజైన్ వచ్చింది అండ్ పళ్ళు బ్లౌజ్.
అవునండి, అవును,
అండ్ సెకండ్ వచ్చేసరికి ఫ్లోరల్ వచ్చింది, మధ్యలో అంతా కూడా మనకి వచ్చేసరికి పీకాక్ డిజైన్. థర్డ్ వచ్చేసరికి మనకి బాందిని డిజైన్ వచ్చింది, మధ్యలో అంతా కూడా గోమాత డిజైన్ అనమాట.
బాగుంది.
వీటి 4 కలర్ చార్ట్ వస్తుంది.
దేనికైనా 4 కలర్స్ వస్తాయి. బల్క్ రేట్ వచ్చేసరికి మేడం 400 పడుతుంది.
400 రూపీస్ పడుతుంది ఏదైనా సెట్ వైజ్ తీసుకుంటే.
సరే,
అండ్ డస్టీలో వచ్చేసరికి మనకి 3 కలర్స్, ఇందులో వచ్చేసరికి మనకి 5 కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. అండ్ ఈ డిజైన్లో కూడా మనకి వచ్చేసరికి 5 కలర్ చార్ట్ అయితే వచ్చిందనమాట.
5 colours
ఎవరికి ఏ డిజైన్ కావాలి అన్నా మీకు కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది. ఎంతన్నా 400.
400 bulk rate.
Okay, single అయితే ఓకే.
సింగిల్ అయితే 450.
Next collection.
ఇది జార్జెట్ మేడం. జార్జెట్ మనకి లైన్స్ వస్తాయి, అంటే georgette lines వస్తాయి.
Okay
చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది క్వాలిటీ. మనకి వచ్చేసరికి టజల్స్ కూడా పెట్టుబడికి అయితే సూపర్ ఉంటుందండి.
okay.
ఎన్నాళ్ళు కట్టుకున్న చెక్కు చెదరని ఐటమ్ ఇది.
ఇది మనకంతా కూడా సెల్ఫ్ ఇలా మనకి అంటే జెరీ లైన్స్ అంతా కూడా థ్రెడ్ లైన్స్ విత్ మనకంతా కూడా అంటే కంప్యూటర్ వర్క్ లాగా వచ్చిందనమాట.
జెరీ లైన్స్ వస్తాయి.
ఈ డిజైన్ లో ఎన్ని కలర్స్?
అంటే ఈ డిజైన్ వచ్చేసరికి కొన్ని మిర్చి red, bottle green colour, yellow,
Yellow, bottle green, yellow, coffee colour, navy blue, maroon red, green, chocolate కూడా ఉందా?
green. ఇగోండి లేదు మేడం ఇంతవరకు దీంట్లో కలర్స్ బ్లాక్ కూడా ఉంది.
Okay okay, black also.
ఇగోండి బ్లాక్ వచ్చేసి బ్లాక్ వస్తుంది.
Okay,
ఈ డిజైన్ చూసారా, ఇది డిఫరెంట్.
second.
దీంట్లో 3 డిజైన్స్ ఉన్నాయి.
Okay okay. ఇలా మనకి వచ్చరికి ఇలా హాఫ్ అండ్ హాఫ్ ఆకు వచ్చింది.
ఇది డిఫరెంట్. అవును మేడం,
హాఫ్ అటు హాఫ్ ఇటు డిజైన్ వచ్చింది. ఇది మనకు ఆల్ ఓవర్ ఉంటుంది. ఇది మనకి ఈ లైన్స్ కూడా సారీ అంతా వస్తుంది అనమాట.
శారీ మొత్తం వస్తాయి.
ఓకే ఓకే.
ప్రతి డిజైన్ లో మనకి శారీ మొత్తం లైన్స్ వస్తాయి. దీంట్లో కూడా డిజైన్స్ ఇగోండి
దీనిలో కలర్స్ వచ్చేసరికి మనకి అండ్ మనకి వచ్చేసరికి బ్రిక్ షేడు, అలానే మనకి bottle green, navy blue and మనకి snuff shade and peacock green అనమాట. అండ్ మనకి maroon red, black and navy blue.
red, maroon red colour వస్తుంది, black, navy blue. మీకు ఇంకో డిజైన్ చూపిస్తాను. ఇగోండి ఇది చూసారా, చెక్స్ డిజైన్ లాగా వస్తుంది.
Okay
ఇదిగోండి ఇది డిఫరెంట్ డిజైన్. ఇది మీకు తెలిసి ఎంత కాస్ట్ ఉంటుంది అనుకుంటారు మీరు చెప్పండి?
okay okay. 600 అలా అనుకుంటున్నా, హెవీ ఉంది కాబట్టి.
అస్సలు మేడం క్వాలిటీ చూసారు ఎంత బాగుందో, కానీ అంత రేట్ అయితే ఉండదు.
క్వాలిటీ చాలా బాగుంది.
మీకు చాలా రీజనబుల్, తక్కువలో తక్కువ రేటు, 350 మాత్రమే పడుతుంది.
ఓకే, 350 రూపీస్ ఓన్లీ.
అవును మేడం,
అండ్ మనకి వచ్చేసరికి ఇది మెరూన్ అండ్ మనకి wine and grey and navy blue and green and chocolate shade. Open చేసిందేమో మనకి డార్క్ మనకి బ్రిక్ కలర్ అనమాట. Just 350 rupees and 8 colour chart. ఇవంతా కూడా రీసెలర్స్కి మంచి ప్రాఫిట్ ఇచ్చే కలెక్షన్ అనమాట.
Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని దక్ష శారీస్ నుంచి అయితే వీడియో వాచ్ చేస్తున్నారు. ఏ బ్లాక్లో అయితే మీకు షాప్ ఉంటుందండి. అండ్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి లైట్ వెయిట్లోనే స్పెషల్ ఐటమ్ అండి ఇది.
Okay, complete washable, complete light weight.
Washable item, washable.
And మనకి సారీ అంతా కూడా మీరు చూసారంటే ఇలా షిమ్మర్ అయితే వచ్చిందండి. అండ్ మనకి షిమ్మర్ విత్ మనకి వచ్చరికి మధ్యలో ఫ్లోరల్ అండ్ మనకి satin zari lines and design కూడా మనకైతే చాలా కొత్తగా చాలా డిఫరెంట్గా అయితే ఉందన్నమాట. ఇది కూడా మనకి బాక్స్ కలెక్షన్ అండి. ఇది మనకి వచ్చరికి 7 కలర్ చార్ట్ అయితే వచ్చింది. కంప్లీట్ న్యూ డిజైన్స్ అండి అన్ని కూడా. అండ్ షిమ్మర్ చూసారు కదా ఎంత హెవీగా మనకి ఇలా తెలుస్తుందో, really nice. Grape colour and మనకి Krishna blue and black colour and grey colour and maroon red and snuff shade and navy blue colour. And ఈ డిజైన్కి వచ్చేసరికి మనకి 7 కలర్ చార్ట్ అయితే వచ్చింది. సారీ ఓవరాల్గా ఇలా ఉంటుందన్నమాట. ఎంతన్న ప్రైస్?
బల్క్ రేట్ 450 పడుతుందండి.
450 రూపీస్ పడుతుంది. ఎవరికైనా సింగిల్ శారీ కావాలంటే మనకి వచ్చేసరికి 500 రూపీస్.
ఎస్.
మన నెక్స్ట్ కలెక్షన్.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి డైలీ వేర్ అండి. Catalogue collection, ఇది 8 క్యాట్లాగ్ వస్తుంది.
okay, 8 క్యాటలాగ్సా?
ఇది రీసేలర్స్ మాత్రమేనండి.
ఓకేనా?
ఇది కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
ఓకే,
బిగ్ బోర్డర్ వస్తుంది. ఇదిగోండి, క్లాత్ కూడా చాలా మెత్తగా ఉంటుంది. క్లాత్ కూడా
ఫ్యాబ్రిక్ అనేది మనకి చాలా చాలా సాఫ్ట్గా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది.
చాలా సాఫ్ట్గా ఉంది. కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి కలర్స్ మాత్రం.
విత్ మనకి వచ్చరికి ఏంటంటే కొంచెము క్రేప్ షిఫాన్ లాగా మెత్తగా ఉంది.
అవును, మెత్తగా అసలు
విత్ మనకి కాంట్రాస్ట్ బార్డర్, బార్డర్ మీద మనకి జెరీ లైన్ గ్యాప్స్ అండ్ మనకి అది కూడా బిగ్ బార్డర్ మీద అంతా కూడా ఇలా బ్రాసో కట్ డిజైన్ అయితే వచ్చిందనమాట.
బిగ్ బోర్డర్. అవును
అండ్ రీసెల్లర్స్ కి the best collection అండి.
అవునండి.
And 8 colour chart. Sari overall గా మనకి బ్లౌజ్ డిజైన్ ఇలా ఉంటుంది, పళ్ళు ఇలా ఉంటుంది అండ్ మనకి బార్డర్ అనేది ఇలా ఉంటుంది అనమాట. Really nice. And మనకి snuff shade, royal blue, maroon red and మనకి పీకాక్ గ్రీను, అలానే మనకి వచ్చేసరికి black colour, navy blue, grape and green అనమాట.
black
ఎలా ఎంతన్నా సెట్ వైజ్ అయితే రేటు?
450 పడుతుందండి బల్క్ రేట్.
450.
Bulk rate
Single కావాలంటే 500.
500.
అండ్ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం రియల్లీ చాలా బాగుందండి. ఏంటంటే మనం రెగ్యులర్గా చూసే మెటీరియల్ అయితే కాదు, రియల్లీ రియల్లీ సాఫ్ట్గా సూపర్గా అయితే ఉందన్నమాట. Very very nice. And Daksha sarees, Guntur Vaishnavi wholesale cloth market, shop number 15, A block అండి. అండ్ ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేటు 450 రూపాయలు. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్.
సిల్క్ బ్రాసో అంటే సిల్కోవా.
ఓకే, సిల్కోవా బ్రాండెడ్ వాళ్ళదనమాట. అండ్ మనకి వచ్చరికి తనీష్ జెరీ విత్ మనకి సిల్వర్ జెరీ అనమాట. మధ్యలో అంతా కూడా మనకి డాన్సింగ్ డాల్ డిజైన్ అయితే వస్తుందండి. విత్ మనకి సారీ మీద ఇలా కడీ బార్డర్, మనకి సిల్వరు అండ్ సారీ మొత్తం డిజైన్ అయితే మనకి ఇదిగో చూసారు కదా, ఆల్ ఓవర్ మనకి డిజైన్ అయితే ఉంటుందన్నమాట. Really really nice. ఇది అంతా కూడా మనకి ఐస్ క్రీమ్ చార్ట్ అయితే వస్తుంది. మంచి గ్రీన్, అలానే మనకి వచ్చరికి స్కై బ్లూ, అలానే మనకి పింక్ కలరు అండ్ మనకి వచ్చరికి లెమన్ ఎల్లో కలర్ విత్ మనకి వచ్చరికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి కనకాంబరం షేడ్ అండ్ లక్స్ గ్రీన్ అనమాట. రియల్లీ నైస్ అండి. కేటలాగ్ అనేది చాలా కొత్తగా ఉంది.
మంచిది.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా అయితే ఉంటుందన్నమాట.
ఇవాళ ఇస్తా.
ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి ఎంతండి ప్రైస్?
ఇది వచ్చేసరికి 450 పడుతుందండి.
450 రూపీస్ పడుతుంది. ఎవరికైనా సింగిల్ కలరు సింగిల్ డిజైన్ కావాలి అంటే మాత్రం మీకు 500 రూపీస్.
ఎస్ ఎస్.
అండ్ అన్ని కూడా క్యాటలాగ్స్, డిజైనర్ వేర్ సారీస్ అనేది మీరు దక్ష నుంచి వాచ్ చేస్తున్నారు. అండ్ మరొక క్యాటలాగ్లోకి మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ అన్న.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి స్పెషల్ది ఐటమ్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే
Full washable item.
Okay,
ఇది వచ్చేసరికి సెవెన్ మ్యాచింగ్ వస్తుంది.
Seven matching.
ఇది మాత్రం కాస్ట్ కూడా చాలా తక్కువ వస్తుంది. శారీ కూడా చాలా బాగుంటుంది.
ఓకే
డిజైన్ కూడా చూడండి, ఎంత ఫాస్ట్ వెళ్తుంది, అంత ఫాస్ట్ వెళ్తుంది.
ఓకే, ఇది బార్డర్ అండి. లోపల ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తాము.
అవునండి, ఇదిగోండి ఇట్లా ఉంటుంది శారీ.
ఓకే, అంతా కూడా లైన్స్.
అవును,
కింద మనకి వచ్చేసరికి సెల్ఫ్ బార్డర్ అండ్ మనకి ఇలా జరీ కూడా డిఫరెంట్గా ఉండి మధ్యలో అంతా కూడా ఫ్లోరల్ అనమాట. 7 కలర్ చార్ట్ అండ్ మనకి పళ్ళు మీద డిజైన్ అండ్ మనకి బ్లౌజ్ మీద డిజైన్ అయితే వాచ్ చేయండి. ఫ్యాన్సీ లుక్ అయితే వచ్చింది. Krishna blue, navy blue and మనకి వచ్చేసరికి గ్రేప్ అండ్ మెరూన్ అండ్ మనకి బ్లాక్ కలర్, అలానే మనకి pink colour and green colour అనమాట. అండ్ మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి హెవీ లేజర్ జార్జెట్ అయితే వస్తుంది. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. అండ్ ఇందులో పోయేది ఏం లేదు, కంప్లీట్ వాషబుల్ అండి. అండ్ అన్ని న్యూ డిజైన్స్ కాబట్టి వీళ్ళ దగ్గర సేలింగ్కి ఇలాంటి సీజన్లో మంచి లాభం వచ్చే కలెక్షన్ అయితే మనకి దక్ష నుంచి అయితే చూస్తున్నాము. ప్రైస్ అన్న 450 రూపీస్ హోల్సేల్ రేటు.
450 పడుతుంది.
ఎవరికైనా సింగిల్ కావాలంటే ప్లస్ 50 రూపీస్ అండి.
నెక్స్ట్ వచ్చి జార్జెట్ అండి. జార్జెట్లోనే ఇది ఒక special quality, shining మోస్ type వస్తుంది.
Shining shimmer మోస్ క్రేప్ లాగా మనకి shining, complete shining.
మోస్ type Leo Brasso అంటారు.
Okay okay, Leo brasso.
దీనిలో 7 Matching వస్తుంది.
Oh
సో లైట్ వెయిట్ వస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది, చాలా క్లాస్గా ఉంటుంది.
ఓకే
చీర శారీ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే, మనకి వచ్చరికి కంప్లీట్గా శారీ ఓపెన్ పిక్ చూడండి. అండ్ బార్డర్ మీద అంతా కూడా మనకి డబల్ జెరీ లైన్స్ వచ్చేసి మనకి అంతా కూడా ఇదిగోండి, మనకి అంతా కూడా మల్టీ కలర్ ఫ్లోరల్.
క్లాత్ చాలా స్మూత్ ఉంటుందండి.
క్లాత్ చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది. అండ్ మనకి వచ్చరికి పైనంతా ఇలా చిన్న చిన్న డిజైనరీ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. రియల్లీ నైస్ విత్ మనకి కలర్స్ కూడా చాలా బాగున్నాయి. Green, maroon and navy blue and pink and bottle green, wine and మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ ఇది కూడా మనకి వచ్చరికి ఓవరాల్ గా 7 కలర్ చార్ట్ అయితే వచ్చింది. అండ్ లియోలో మనకి షైనింగ్ మెటీరియల్ అనమాట. ఎంత పడుతుందన్న wholesale rate?
600 పడుతుందండి.
600 rupees. And really అండి. అండ్ ఇదంతా కూడా న్యూ క్యాటలాగ్ అనమాట, branded Quality.
బ్రాండెడ్ క్వాలిటీ ఇది, branded.
And blouse వచ్చేసరికి ఇదిగోండి మనకి ప్లెయిన్ కాకుండా ఈ డిజైన్ వచ్చి అండ్ మనకి బ్లౌజ్ మీద కూడా సేమ్ డిజైన్ అనేది కంటిన్యూ అవుతుంది. పళ్ళు కూడా మనకి డిఫరెంట్గా వస్తుంది. కంప్లీట్ న్యూ ప్యాటర్న్ అండి. And wholesale rate 600 rupees. And విడిగా కావాలి అంటే 650 రూపీస్ పడుతుంది.
ఎస్,
సో క్రిస్టమస్కి వైట్ మ్యాచింగ్ అండి.
అవునండి,
రియల్లీ నైస్, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ సారీ మీద ఏ ఫ్లవర్ అయితే వచ్చిందో ఆ కలర్ అనమాట. అండ్ పళ్ళు కూడా చాలా హెవీ వచ్చింది విత్ మనకి అంటే సారీ కూడా అంత ఫినిషింగ్ అయితే ఇక్కడ మీరు చూసారంటే అన్ని కూడా satin lines, zari lines, shimmer lines sari మొత్తం అయితే ఉందండి. అంటే lighting white magic, lighting magic అనమాట.
white magic.
రియల్లీ రియల్లీ నైస్, చాలా బాగుంది. అండ్ వైట్ విత్ మనకి వచ్చేసరికి ఎమరాళ్ళ పచ్చ చూడండి ఎంత బాగుందో, super blouse. Wow, actually Christmas టైమింగ్స్లో ఏంటంటే కమింగ్ క్రిస్టమస్కి చాలా మంది వైట్ ప్యాటర్న్స్ ఎన్ని వచ్చినా మనకి ఇంకా చూడాలనిపిస్తూనే ఉంటుంది. అండ్ లాస్ట్ టైం కూడా మనం వైట్ రిలీజ్ చేసాం కదా, నా వీడియోలో కూడా చాలా మంచి.
అవునండి, అది మాత్రం భలే వచ్చింది ఆర్డర్, చాలా బాగా వచ్చింది.
అవునా అన్న? ఓకే,
ఇది కూడా బాగా ఆర్డర్ వస్తుంది అనుకుంటున్నాను. చాలా బాగుంది ఐటమ్ కూడా,
ఖచ్చితంగా. అసలు ఎండు మెత్తగా ఉంది, చాలా బాగుంది.
సూపర్ ఉంది, క్లాత్ బాగుంది.
అవును,
డిజైన్స్ కూడా డిఫరెంట్ గా ఉంది.
డిఫరెంట్ గా ఉన్నాయి, అవును.
శారీ బ్లౌజ్, బల్క్ రేట్ వచ్చేసి 600 అమ్మా.
₹600 పడుతుంది. కానీ మెటీరియల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. అండ్ ఇప్పుడు వైట్ మీద ఏమేమి కలర్స్ వచ్చినాయని చూద్దాము.
Colours.
White with blue, white with green, అలానే వైట్ విత్ మనకి మెరూన్ రెడ్, అలానే మనకి వైట్ విత్ మనకి బాటిల్ గ్రీన్, అండ్ మనకి వచ్చరికి కృష్ణ బ్లూ కలర్, అండ్ మనకి వచ్చరికి violet and grey colour. Really nice అండి. అండ్ కంప్లీట్ గా మనకి వచ్చరికి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ అనమాట. హోల్సేల్ రేట్ ₹600. ఓకే.
అండి, నేను చెప్పడం కాదు, శారీ పట్టుకో చూడండి ఎట్లుందో.
ఓకే.
దూదు పింజల్లా ఉంది.
రియల్లీ చాలా మెత్తగా ఉంది.
అవునేనా?
సో ఫ్యాబ్రిక్ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉందండి. అండ్ మనకి డిజైన్స్ కూడా చాలా కొత్తగా ఉన్నాయి. ఇది మనకి మొత్తం ఓవరాల్ గా 15 కలర్ చార్ట్ అయితే వచ్చింది. అండ్ మనకి అసలు అంటే రోజంతా కూడా హ్యాపీగా క్యారీ చేయగలిగినటువంటి లైట్ వెయిట్ మెటీరియల్ అనమాట. ఇందులో డిజైన్స్ ఇదంతా కూడా ఫ్లోరల్ అండి. ఇదంతా కూడా మనకి పోచంపల్లి స్టైల్ వచ్చింది. అండ్ ఇదంతా కూడా మనకి వచ్చేసరికి చిన్న అంటే పోచంపల్లిలో డిఫరెంట్ డిజైన్ వచ్చింది. అండ్ ఫస్ట్ అంతా కూడా మనకి జామెట్రికల్ డిజైన్ అయితే వచ్చింది. ఓపెన్ పిక్ చూసింది. అండ్ కంప్లీట్ గా అండ్ పళ్ళు బ్లౌజ్ చాలా బాగుంది.
క్లాత్ కూడా బాగుంటుంది, రేటు కూడా చాలా అనుకూలం అండి.
ఓకే.
అసలు ఇలాంటి చీరలు ఎక్కడ కూడా దొరకవు కూడా. ఒక్క దక్ష శారీస్ దొరికితే చూసుకోండి.
ఈ డిజైన్ కి వచ్చేసరికి పళ్ళు బ్లౌజ్ ఇలా ఉంటుంది. కంప్లీట్ కాంట్రాస్ట్ ఇలా ఉంటుంది అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఈ బాందిని డిజైన్ అంటే ఈ పోచంపల్లి బాందిని డిజైన్ వచ్చేసరికి మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. Really nice. And ఈ లైన్స్ ప్యాటర్న్ వచ్చేసరికి మనకి ఇక్కత డిజైన్ అయితే ఇలా ఉంటుంది అనమాట. అండ్ సూపర్ అండి. అండ్ మనకి ప్యాటర్న్స్ చాలా బాగున్నాయి. అండ్ క్రీమ్ కలర్ మీద గ్రే, క్రీమ్ కలర్ మీద వైలెట్, క్రీమ్ కలర్ మీద ఫ్లోరల్.
కొంతమంది అది కావాలి, అది ఇది కావాలి, జామెంట్రీ కావాలి, జామెంట్రీ.
ఓకే, అవును.
ఏది కావాలి అది.
అండ్ మనకి వచ్చేసరికి గ్రీన్ అని and maroon and royal blue, అలానే మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ అండ్ బచ్చల పండు, ఇలా కలర్ చార్ట్ అయితే చాలా బాగుందండి. Grey, black and sapota shade and lemon yellow colour, colour chart కూడా సూపర్ గా ఉంది. అండ్ రీసెలర్స్కి ఎవరైనా కూడా వీడియో కాల్ ప్రొవైడ్ అయితే కూడా ఉంటుందన్నమాట. అండ్ సింగిల్ సారీ వాళ్ళని కూడా మనం డిసప్పాయింట్ అయితే చేయట్లేదు. వీడియోలో ఏదైతే రేట్ పెట్టామో దానికి ప్లస్ 50తో మీకు సింగిల్ సారీ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ అయితే పెట్టామండి. సో ఈవెన్ తన్నా అనుకునే వాళ్ళకి ₹500.
పడుతుందమ్మా. Bulk rate.
Bulk rate.
Single కూడా
ఇప్పుడు మనకి ఒక 15 ఉన్నాయి కదా, ఐదైదు సపోర్ట్ ఇస్తామా?
ఇస్తాము.
వీటిల్లో మీకు ఒక ఫైవ్ ఫైవ్ సారీ సపోర్ట్ ఉంటుందండి. అండ్ మొత్తం వేరే వేరే కూడా తీసుకుంటారు కాబట్టి ఇవి డిజైన్కి ఒక ఐదు తీసుకున్నా మీకు ఓకే. అండ్ మనకి ₹500 పడుతుంది. సింగిల్ అయితే ₹550. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్.
శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే.
ఫాయిల్ ప్రింట్ అంటారు, ఫుల్ వాషబుల్ ఐటమ్.
కంప్లీట్ గా ఇప్పుడు మనకి మార్కెట్ లో ట్రెండ్ ఫాయిల్స్ బాగా నడుస్తుంది.
నడుస్తుంది.
ఫాయిల్ లో మనకి బోర్డర్ లెస్ విత్ మనకి కాపర్ ఫాయిల్ అండ్ మనకి డిజైన్ అంతా కూడా ఆల్ ఓవర్ వచ్చింది. అండ్ టజిల్స్ కూడా వచ్చేసరికి ఏంటంటే శారీ కలరు అండ్ జెరీ కలరు. అలానే మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి కంప్లీట్ సెల్ఫ్ అయినప్పటికీ హెవీ లేజర్ జార్జెట్, హ్యాండ్స్ కి వచ్చేసరికి కట్ బార్డర్ విత్ మనకి వచ్చేసరికి కంప్లీట్ గా ఎలిగెంట్ లుక్ లో ఉండే థ్రెడ్ వర్క్ అనమాట. రీసెల్లర్స్ కి ఏంటంటే ఇవి బాగా నీడ్ ఉంది. అండ్ వీటిలో ఎన్ని డిజైన్స్ వచ్చినా ఇళ్ళ దగ్గర ఈజీగా సేల్ అయిపోతున్నాయి. మంచి రత్నావళి బ్లూ కలర్ అండ్ మనకి గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి పింక్ కలర్, అలానే మనకి వచ్చేసరికి నావీ అంటే బ్లూ షేడ్ అండి. అండ్ మన ఎమరాళ్ళ పచ్చలో డార్క్ షేడ్ అనమాట. అలానే ఆ బచ్చల పండు, మెరూన్ రెడ్.
పండు. మెరూన్.
ఓవరాల్ గా సిక్స్ కలర్ చార్ట్ అయితే వచ్చింది. Really nice. ఎంత పడుతుందన్న?
వచ్చి 550 పడుతుంది సెట్ వైజ్.
550 రూపాయలు సెట్ వైజ్. సింగిల్గా కావాలంటే 600 అండి.
600.
Really nice. ఇది మనకి సారీ మొత్తం వచ్చింది. మీరు కేటలాగ్లో కూడా చూడండి, మొత్తం సారీ అండ్ మనకి పళ్ళు అండ్ మనకి ఎక్కడా గ్యాప్ లేకుండా ఫుల్ అయితే వచ్చిందనమాట. 550 రూపాయలు అండ్ 6 తీసుకునే వాళ్ళకి అప్పుడు 550 ఇంటూ 6 అయితే set price.
అవును, Set price.
Collection అండి.
స్వీటీ అని స్పెషల్ ఐటమ్ అండి.
ఓ
దీని పేరు ఎట్టుందో పోయినసారి కూడా పెట్టాము. ఇది చాలా మంది కూడా బాగా అడిగారు.
ఓకే, మళ్ళీ వచ్చింది, రీస్టాక్ అయిందా?
మళ్ళా వచ్చింది స్టాకు, మళ్ళా ఇస్తున్నాము, మళ్ళా ఇస్తున్నాము. ఇది కూడా లిమిటెడ్ స్టాకేనండి.
ఓకే
పోయినసారి పెట్టంగానే ఐదారు అడిగారు, ఐదారుకి ఇచ్చిన తర్వాత కూడా అడిగారు, ఇంకా అడిగారు, ఇవ్వలేకపోయాము.
ఓకే, లక్కీగా రీస్టాక్ అయింది.
మళ్ళా ఇస్తాము ఇప్పుడు.
Sweet design and మనకి వచ్చేసరికి డిజైన్కి ఇప్పుడు 4 కలర్స్ అన్న, పైది లైన్ అంతా ఒక డిజైనా.
Sweety అవునండి, 4
అండ్ ఇక్కడ వచ్చేసరికి చూసారంటే సారీ అంతా ఓవరాల్గా ఇదే సెకండ్ డిజైన్,
సెకండ్ డిజైన్. అవును
First design
first design. And second design వచ్చేసరికి మనకి జెరీ లైన్స్ వచ్చినాయి సగం వరకు. అలానే వాటి మీద అంతా కూడా షుగర్ స్టోన్ వచ్చింది అనమాట.
అవును,
అలానే పళ్ళుకి కూడా కంప్లీట్ హెవీగా స్టోన్ వర్క్ అయితే వచ్చింది. Really nice. అంటే ఏంటంటే హెవీ స్టోన్ వర్క్ కావాలి అంటే మాత్రం రియల్లీ ఈ ప్యాటర్న్ చాలా అంటే చాలా బాగుందండి. అండ్ ఆల్మోస్ట్ మనకి సగం వరకు మాత్రం సారీ నీ లెంత్ వరకు మనకి జెరీ లైన్స్ అనేది కంటిన్యూ అయిపోయినాయి. అండ్ బ్లౌజ్కి వచ్చేసరికి కూడా మనకి జెరీ లైన్స్ అండ్ పళ్ళు మీద కూడా కంటిన్యూ. అండ్ మనకి ఈ వర్క్ కనుక మీరు చూస్తే ఆల్మోస్ట్ 2.5 మీటర్ అయితే వచ్చిందనమాట. అండ్ వీటిలో కలర్ చార్ట్ వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చేసరికి పికాక్ బ్లూ, అలానే మనకి పింక్ కలరు, అలానే మనకి పర్పుల్ కలర్ అనమాట.
అన్నీ ఉన్నాయి దాంట్లో, మొత్తం చార్ట్.
ఇది ఫస్ట్ డిజైన్. అండ్ మనకి వచ్చేసరికి కింద కాపర్ బార్డర్ అనేది మనకి ఇలా కంప్లీట్ స్ట్రైట్ బార్డరు, హాఫ్ వరకు మనకి మిర్రర్ వర్క్ అండ్ మనకి ఫుల్ లెంత్ మనకి ఇలా స్టోన్ వర్క్ అయితే వచ్చిందనమాట.
వచ్చారా? ఇటు లోపల అక్కడ చూపించకూడదు, అక్కడ
మెరూన్ రెడ్ అన్న బ్లాక్ వస్తుంది, black colour,
ఐటము మాకు ఓపెన్ అయిపోయింది. ఓపెన్ చేస్తాం. super అంటే black
white and pink. Okay,
6. దీని వచ్చేసరికి 4 colours madam.
4 colour chart వచ్చింది.
ఈ రెండు డిజైన్స్, రెండు 4 కలర్స్. ఇది మనం లాస్ట్ టైం ఇచ్చాము, 600కి ఇచ్చాము. ఇప్పుడు యాక్చువల్గా అయితే పెరిగింది రేటు, అయినా 600కే ఇస్తున్నాను అది.
సేమ్ ప్రైస్.
ఎందుకంటే మనము రేట్ పెరిగినా కూడా ఏంటంటే కస్టమర్స్ మళ్ళా
ఓకేనా? ఇప్పుడు ఇవి 2 డిజైన్స్ కదన్నా, ఏదైనా ఒక డిజైన్ తీసుకోవచ్చుగా, 4 తీసుకోవచ్చు.
ఒక సెట్ 4 తీసుకోవచ్చు.
Okay, bulk rate.
600 rupees bulk rate అండి. Yes,
So ఈ కలెక్షన్ వచ్చేసరికి మనకంతా కూడా కంప్లీట్ హెవీ షిమ్మర్ అనమాట. విత్ మనకి కాంట్రాస్ట్ బార్డర్, అలానే మనకి వచ్చేసరికి అంటే షుగర్ స్టోను, అలానే మనకి వచ్చేసరికి లీఫీ డిజైను అండ్ మనకి లైట్ అండ్ డార్క్ చార్ట్ అనమాట. అండ్ 8 కలర్ చార్ట్ అయితే వస్తుంది. అండ్ వైన్ షేడ్ అంటే కానీ ఈ ప్యాటర్న్ అయితే చాలా హైలైటెడ్ ఉంటుందండి. అండ్ కృష్ణ బ్లూ అండ్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్. ఇదిగోండి సారీ ఓపెన్ పిక్ అయితే మనకి ఇలా ఉంటుందన్నమాట.
మనకి క్వాలిటీ వచ్చేసరికి షిమ్మర్ వస్తుంది మేడం, ఫుల్ షైనింగ్ ఉంటుంది.
షిమ్మర్ వచ్చింది.
శారీ ఫుల్ షైనింగ్ ఉంటుంది.
అవునవునవును.
రెండు వైపులు మనకి షుగర్ స్టోన్స్ మొత్తం యాడ్ అయ్యి ఉంటాయండి. బ్లౌజ్ కూడా సన్న డిజైన్ వస్తుంది.
ఓకే
మనకి పిక్చర్ అలా చూపించామో యాజ్ టీజ్ అలానే ఉంటుంది. అంటే డబల్ కలర్స్ వస్తాయి, ప్రతి ఒక్క దానికి మనకి డబల్ కలర్ వస్తుంది.
ఓకే, మెహందీ గ్రీన్, అలానే మనకి snuff shade, grey colour, blue colour అనమాట. Overall 8 colour chart, really new catalogue అండి. ఎంత పడుతుంది?
600 మేడం.
600 రూపీస్.
సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇదంతా కూడా మనకి complete contrast work blouse concept with మనకి మైకా డిజైన్ అనమాట. అండ్ సారీ మీద అంతా కూడా ఇలా మనకి ఫ్యాన్సీ డిజైన్ అయితే వస్తుంది. And really nice. And మనకి న్యూ ప్యాటర్న్ అనమాట. అండ్ మనకి సెల్ఫ్లో బ్లౌజులు చూస్తాం ఇలా కాంట్రాస్ట్లో విత్ మనకి ఆల్ ఓవర్ అనమాట. అండ్ మనకి ఏంటంటే ఈ బుట్ట అనేది మనకి ఇలా వస్తూ ఉంటుంది మధ్య మధ్యలో. ఇది మనకి ఫుల్ అనేది అక్కడక్కడ ఉండటం మూలన ఇలా ఫుల్గా అయితే ఉంటుంది అనమాట. అండ్ మనకి ఇది కూడా మెటీరియల్ వచ్చేసరికి heavy laser georgette and self colour tassel. ఇంక ఈ డిజైన్ అనేది మనకి ఇలా ఓవరాల్ సారీ అంతా రన్ అయిపోతుంది. అండ్ పింక్ వైన్, అలానే ఆరెంజ్, మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్, అలానే కనకాంబరం షేడ్ అండ్ విత్ మనకి మెరూన్ రెడ్, అలానే మనకి చిలక పచ్చ బాటిల్ గ్రీన్ అండి. కలర్ చార్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఓవరాల్ మనకి ఇలా 4 కలర్స్ అనమాట. ప్రైస్ అండి 600 రూపాయలు.
600 మేడం.
ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి ఎవరికైనా సింగిల్ కావాలంటే 650 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇదంతా కూడా మనకి వచ్చేసరికి హెవీ డోలానా అండ్ 2 డిజైన్సా?
అవును మేడం, హెవీ డోలా వస్తుంది. 2 డిజైన్స్ వస్తాయి.
2 డిజైన్స్ అంటే బార్డర్ రెండు బార్డర్స్ వచ్చినాయి.
దీంట్లో మనకి 2 కలర్స్ వస్తాయి. అవును,
అండ్ మనకి వచ్చేసరికి ఒకటంతా కూడా కంచి బిగ్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ మనకి అనదర్ అంతా కూడా మనకి బార్డర్ కలర్ మనకి రిలేటెడ్ వచ్చింది అనమాట. అండ్ సెకండ్ వన్ అంతా కూడా డస్టీ చార్ట్ వచ్చింది.
డస్ట్ చార్ట్ అంటే సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి ఒకలాగా, హెవీగా ఇష్టపడే వాళ్ళకి ఒకలాగా,
ట్రెడిషనల్ కలర్స్ కావాలనుకునే వాళ్ళకి ఇంకొక స్టైల్లో అనమాట.
ఇంకోలాగా. ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది.
2 డిజైన్స్ ఉన్నాయి. ఓవరాల్ మనకి ఓపెన్ పిక్ ఫస్ట్ డిజైన్ అయితే ఇలా ఉంటుందండి. కలర్ఫుల్గా అయితే ఉంటుంది అనమాట. పళ్ళు ఓకే, బ్లౌజ్
పళ్ళు పాటు శారీ మొత్తం ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి సన్న డిజైన్ వస్తుంది. క్వాలిటీ వచ్చేసరికి చాలా బాగుంది.
okay okay okay.
చూడండి ఒకసారి పట్టుకొని చూడండి.
క్వాలిటీ మాత్రం మెటీరియల్ చాలా no remark, really nice. And first డిజైన్లో కలర్ చార్ట్ చూద్దాము. నావీ బ్లూ కలర్కి Rama green and pink with okay bottle green పెసర గ్రీన్ వచ్చింది.
Rama green, బచ్చల పండు కలర్కి pink combination, dark
నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఓకే.
రాయల్ బ్లూకి పింక్ కాంబినేషన్, పింక్కి మనకి స్కై బ్లూ కాంబినేషన్ వస్తుంది.
అండ్ ఇదైతే మనకి గ్రే, అలానే మనకి వచ్చరికి మెటాలిక్ గ్రీన్ అండ్ మనకి వచ్చరికి sapota shade, pista green and pink colour and ash colour and మనకి కనకాంబరం షేడ్, వైలెట్ అనమాట. 2 డిజైన్స్ సేమ్ ప్రైజా అండి?
అవునండి,
అండ్ ఈ డిజైన్ వచ్చరికి మనకి ఇలా ఉంటుంది. అలానే మనం ఫస్ట్ ఓపెన్ చేసిన డిజైన్ అయితే ఇలా ఉంటుందండి. రియల్లీ రియల్లీ మెటాలిక్ కావాలనుకునే వాళ్ళకి మెటాలిక్ షేడ్, అలానే మనకి ట్రెడిషనల్ కావాలనుకునే వాళ్ళకి ట్రెడిషనల్ షేడ్ అనమాట. ప్రైస్ హోల్సేల్ రేటు 600 రూపాయలు.
600 మేడం,
ఇది మనకి ఒరిజినల్ జెరీ బుటా బార్డర్ అండి. అండ్ మరొక డిజైన్ చూద్దాము వీడియోలో. నెక్స్ట్ కలెక్షన్ ఇది వచ్చేసరికి మనకి అంతా కూడా బాక్స్ కలెక్షన్ అయితే వస్తుంది. ఇలా మనకి ప్లాస్టిక్ బాక్స్లో విత్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్గా వర్క్ బ్లౌజ్ కాన్సెప్టెడ్ అనమాట. ఇలా మనకి బార్డర్ అంతా కట్ బార్డర్ వచ్చేసి అంతా కూడా మనకి సిల్వర్ అండ్ మనకి యాంటిక్ ఫినిషింగ్తో మనకి ఆల్ ఓవర్ మనకి బ్లౌజ్ అనేది వర్క్ వచ్చి మధ్య మధ్యలో ఇలా బుట్ట అయితే వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సారీ ప్యాటర్న్ అంతా కూడా మీకు ఇలా బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఇలా మనకి డిఫరెంట్ లైన్స్ అండ్ మనకి ఇదంతా కూడా నగిషి ఫినిషింగ్ అయితే వస్తుందన్నమాట. అండ్ షుగర్ స్టోన్ అయితే కాదు, నగిషి ఫినిషింగ్ వస్తుంది. ఇది మనకి సారీకి ఆల్ ఓవర్ అయితే ఉంటుందండి. అండ్ మనకి సెల్ఫ్ కలర్లో ఇలా టజిల్స్ అయితే వస్తాయి అనమాట. ఇది మనకి ఎక్కడ ఏ లేయర్ చూసినా మీకు ఫుల్గా ఉంటుంది కంప్లీట్గా. అండ్ మంచి నావీ బ్లూ కలరు, అలానే మనకి వచ్చేసరికి పీకాక్ గ్రీన్, రామా గ్రీన్, అలానే మనకి pink colour combination and wine shade and మనకి గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి మెజంతా పింక్ అనమాట. ఓవరాల్గా మనకి 6 కలర్ చార్ట్ అయితే వచ్చిందండి. ఎంత పడుతుంది ప్రైస్?
750 రూపాయలు మేడం.
750 రూపాయలు పడుతుంది. సింగిల్గా కావాలంటే మీకు 800 అనమాట. అండ్ మనకి హెవీ వర్క్ అండి, ఇదంతా హెవీ వర్క్. ఈ మెటీరియల్ కూడా మనకి చాలా హెవీ అయితే వస్తుందన్నమాట.
వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఇదంతా కూడా మనకి మీనా బుట్ట విత్ మనకి వచ్చేసరికి హెవీ టిష్యూ అండ్ మనకి బాక్స్ కలెక్షన్ అనమాట. ఇలా మనకంతా కూడా జాలర్ బుట్టాతో మనకి సారీ ఓవరాల్గా ఇలా ఉంటుంది. విత్ మనకి వచ్చేసరికి బార్డర్ కలర్తో మనకి వర్క్ బ్లౌజ్ అనమాట. మీనా బుట్ట విత్ మనకి వచ్చేసరికి మగ్గం వర్క్ అండి. అండ్ సారీ అయితే మనకి ఇలా ఉంటుంది ఓవరాల్గా. ఓకే, టిష్యూ పట్టులో మనకి మీనా బుట్ట యాడ్ అయింది.
టిష్యూ పట్టు మేడం.
కాంట్రాస్ట్ బిగ్ కంచి బార్డర్ అనమాట. అండ్ మనకి ఆరెంజ్ రెడ్, అలానే మనకి చిలక పచ్చ, బాటిల్ గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చరికి రాయల్ బ్లూ, రత్నావళి బ్లూ షేడ్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి వెరీ డార్క్ అంటే గ్రీన్ రెండు అయితే ఉన్నాయి మీకు అవైలబిలిటీలో. ఎవరికైనా టూ ఒకటే పేరు కావాలంటే కూడా తీసుకోవచ్చు అనమాట. ఎంత పడుతుందండి?
850 రూపాయలు.
850 రూపాయలు.
సింగిల్ పీస్ అయితే 900 పడుతుంది. బల్క్ రేట్ అయితే 850.
900 రూపీస్ పడుతుంది. ఓకే అండి. వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి వందే మాతరం పట్టి ఇప్పుడు బాగా హైలైటెడ్ నడుస్తుంది. అంతా కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. అండ్ మనకి పళ్ళు మీద అంతా కూడా మీనా బుట్ట అండ్ సారీ మీద కూడా అంతా కూడా మీకు మీనా బుట్ట అయితే వస్తుంది జాలర్ మీద. రియల్లీ నైస్ అండి. అండ్ రియల్లీ నైస్ అండ్ మనకి లైట్ వెయిట్ అండ్ మనకి హెవీ సాఫ్ట్ పట్టు అనమాట. అండ్ మనకి కలర్స్ ఏమేమి వచ్చినాయండి? అండ్ మనకి వైన్ విత్ మనకి green colour combination and navy blue and మనకి వచ్చరికి red colour combination,
ఇది pink and blue combination.
pink with మనకి బ్లూ కలర్ అండి.
అంటే వైన్ కలర్ వచ్చేసరికి మనకి రెండు వచ్చినాయి.
వైన్ రెండు వచ్చినాయా?
ఎవరైనా రెండు కావాలి అనుకున్న వాళ్ళకి రెండు తీసేసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఓకే ఓకే, ఎంత పడుతుంది ప్రైస్?
1000 rupees madam.
1000 rupees హోల్సేల్గా తీసుకుంటే.
హోల్సేల్గా తీసుకుంటే 1000 రూపీస్.
ఓకే, ఎవరికైనా సింగిల్ కావాలంటే ఇంక యాజ్ యూజువల్ అండి. రియల్లీ నైస్ అనమాట, చాలా బాగుంది.
చూడండి, ఒకసారి శారీ ఓపెన్ చేస్తాను.
పళ్ళునా?
ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాటు వస్తుంది. బ్లౌజ్ ఫుల్ జకాట్ బ్లౌజ్ వస్తుందండి.
Okay okay
sari మొత్తం ఆల్ ఓవర్ మాత్రం మనకి ఫుల్ పార్టీ వేర్ వస్తుంది.
ఓకే.
ఇది డిజిటల్ శారీస్ అండి. అంటే డిజిటల్ శారీకి మనకి బార్డర్ వేరియేషన్ వస్తుంది, కొత్తగా వస్తుంది.
సో ఇవి ఓకే ఓకే,
డిజైనర్ శారీస్ అని అంటారనమాట.
కంప్లీట్గా మనకి వచ్చేసరికి డిజైనర్ శారీస్ అండి. అంతా కూడా హెవీ డిజిటల్స్ అనమాట. ఇవైతే కంప్లీట్ లైట్ వెయిట్లో హెవీ డిజిటల్స్ అండ్ మనకి వచ్చేసరికి పట్టు షిఫాన్ అయితే వచ్చింది. విత్ మనకి కాంట్రాస్ట్లో బార్డర్ మీద మనకి ఒక్కొక్క సారీ మీద ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది అనమాట. సారీస్ కూడా ఇవి వచ్చేసరికి మనకి కంప్లీట్ ఒక్కొక్కటి ఒక్కొక్క వే ఆఫ్ స్టైల్లో అయితే ఉంటాయి. ఏది ఏ డిజైన్ కలవదు. మొత్తం మనకి వచ్చేసరికి 7 క్యాటలాగ్స్ వచ్చినాయి. 7 కూడా మీరైతే చూడొచ్చు. Pink, pista green, back side okay,
Pink, గచ్చకాయ colour. ఇగోండి, ఈ డిజైన్ వస్తుంది దీనికి వచ్చేసి. ఇది వచ్చేసరికి multi colour వస్తుంది.
pista green, light violet shade వచ్చింది.
ఇగోండి, ఇది చూసారా, ఫుల్ సన్న ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఫ్లవర్ డిజైన్ ఇక్కడ మనకి లిటిల్ బిట్
ఇది వచ్చేసరికి పెద్ద డిజైన్స్ వస్తాయి. ఒక్కోటి ఒక్కోటి డిజైన్ అనమాట, different designs.
okay sea green. Okay, కానీ అయితే ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుందండి. అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
బ్లౌజ్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను నేను. ఇగోండి, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది కదా, మనకి blouse పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది.
Okay okay okay
సన్న పెద్ద పెద్ద డిజైన్స్ కొంతమంది ఇష్టపడరు, అలాంటి వాళ్ళకి ఇలా వస్తుంది అనమాట. క్వాలిటీ మాత్రం ఆసమ్ గా ఉంటుందండి.
okay okay,
మనకి బార్డర్ స్టైల్ వచ్చేసరికి ఇలా వస్తుంది,
రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. అన్నిటికీ పళ్ళు బ్లౌజ్ అనేది దేనికి దాన్ని సపరేట్గా వస్తాయి.
సపరేట్ గా ఉంటుంది.
ఓకే, ఎంత పడుతుంది?
1000 rupees madam.
Okay అండి.
మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి Pure quota పట్టు అనమాట.
Pure Kota madam.
అండ్ కింద బోర్డర్ అంతా కూడా మనకి వచ్చేసరికి సిల్వర్ బోర్డర్ అయితే వచ్చింది. విత్ మనకంతా కూడా కలంకారీ డిజైన్ అనమాట. అండ్ మనకి డిఫరెంట్ డిజైన్ అంతా కూడా మనకి టిష్యూ కోటా పట్టు. And really nice and colours ఎన్ని డిజైన్స్?
దీంట్లో మనకి 3 designs ఉన్నాయి మేడం. 3 designs madam.
3యా?
3 designs ఉన్నాయి. ఇది ఒక డిజైన్ మనకి, ఇది వచ్చేసరికి ఇంకో డిజైన్.
ఇది వన్ డిజైన్, ఫస్ట్ డిజైనా? ఓకే.
ఇదిగోండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. అంటే ఇవి టీచర్స్ కి, జాబ్లర్స్ కి బాగా లైక్ చేస్తారు. అంటే వెయిట్ లెస్ ఉంటే మనకి అది మెయింటైన్ చేసే అవసరం ఉండదు కాబట్టి.
అసలు ఎవరికి తీసుకోలేదు,
ఓకే.
ఇదిగో చూసారా ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తూ ఉంటాయి.
ఓకే.
ఇది సింగిల్ పీస్ వచ్చేసరికి మనకి 1000 రూపీస్ పడుతుంది మేడం.
1000 రూపీస్ పడుతుంది.
1000 రూపీస్ పడుతుంది.
ఒకటి ఓపెన్ చేద్దామా? ఒక డిజైన్ లేకపోతే ఒక అంటే మనకి కొత్తది కాబట్టి డిజైన్ ఒక 2-3 ఓపెన్ చేద్దాము.
ఇదిగోండి
ఓకే.
ఎంత బాగుందో, చాలా లైట్ వెయిట్.
కంప్లీట్ లైట్ వెయిటా?
వాళ్ళ పనులు ఇంట్లో ఉన్నారు, ఇంట్లో పని చేసుకోవడం రావాలి కదా, నేను నాకు వచ్చాను వీడియో పెడుతున్నాను, నా తప్పు లేదు కదా.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి మనకి గోల్డ్ కలర్ వస్తుంది, గోల్డ్ కలర్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. మంచి రీజనబుల్ రేట్ అనమాట. 1000 రూపీస్ పడుతుంది. ఇదే మనకి బాక్స్ ఐటమ్ అండ్ మన క్యాట్లాగ్ ఐటమ్ కనుక అయితే మినిమం 1500 వరకు ఉంటుందండి.
ఇంకా 1500. ఇంకొక 2 ఓపెన్ చేద్దామా?
ఓకే,
డిజైన్కి ఒకటి చేద్దాం. ఇప్పుడు ఇది ఒక చిన్న ఫ్లవర్, ఇది పటోలా డిజైన్ ఒకటి. ఓకే.
ఇది చూసారా లోటస్ డిజైన్,
ఎవరికైనా మనం ఓపెన్ చేసే కలర్స్ కాకుండా ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయండి. వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారు.
ఇది ఒక డిజైన్.
1000 rupees pure silver tissue Kota with మనకి కడీ border, complete light weight.
1000 rupees Rich look ఉంటుందండి, క్లాస్ Look అనమాట, చాలా బాగుంటుంది.
Okay. క్లాస్ లుక్ ఉంటుంది. ఓకే.
దీంట్లో గ్రీన్ ఉంది వచ్చిందా? ఇది పింక్ అని గ్రీన్ వచ్చిందా?
ఇంకొక డిజైన్ ఉందా?
ఇంకో design.
Okay. Daksha sarees, Guntur Vaishnavi wholesale cloth market, A block, shop number 15 అండి.
సింగిల్ పీస్ అయినా సరే అదే రేట్ పడుతుంది, బంచ్ రేట్ అయినా అదే రేట్ పడుతుంది.
ఇది మనకి రెండు ఒకటే.
రెండు ఒకటే. అంటే ఇవి చాలా తక్కువ అనమాట అడిగేది.
ఓకే.
ఇవి టీచర్స్ మాత్రమే అడుగుతారు, టీచర్స్ జాబ్లెస్ మాత్రమే అడుగుతారు. చాలా అంటే లుక్ బాగుంటుంది, క్లాస్ లుక్ ఉంటుంది, అందువల్ల మనకి ఒకటే ప్రైస్ ఉంటుంది.
ఓకే. ఓకే. సో నెక్స్ట్ కలెక్షన్ ఇది జార్జెట్ పట్టు.
జార్జెట్ మేడం, న్యూగా ఫుల్ న్యూ బాగా నడుస్తుంది.
ఇప్పుడు బాగా ట్రెండ్. యా, ఫుల్ ట్రెండ్ అండ్ మనకి రీసెలర్స్ కూడా బాగా బెనిఫిట్ వచ్చే కలెక్షన్ అనమాట.
డిజైన్స్ వేరు వేరు కలర్స్,
వీటిలో ఎన్ని డిజైన్స్ వస్తున్నాయో అంత స్పీడ్గా అయిపోతున్నాయి. ఇది మనకి గోల్డ్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి టజిల్స్ కూడా ఇలా మనకి అంటే గవ్వల మువ్వల డిజైన్ అయితే వచ్చిందనమాట. Really nice. And కాంట్రాస్ట్లో గోల్డ్ బార్డర్, సారీ అంతా కూడా మనకి ఇలా బుట్టా అయితే వచ్చింది.
ఇలా డిజైన్ వస్తుంది.
పింక్ కలరు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్రీన్ అండి.
Dark green, wine colour, royal blue.
Okay. Wine colour, royal blue colour. And మనకి మెటీరియల్ వచ్చేసరికి త్రిబుల్ జార్జెట్ వస్తుంది.
అవునండి, సూపర్ ఉంటుంది.
చాలా మెత్తగా అయితే ఉంటుంది. టజిల్స్ ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ఫుల్ జకాట్తో మనకి హెవీ అయితే ఉంటుందన్నమాట. ఎంత పడుతుంది ప్రైస్?
800 మేడం, 800.
800 రూపాయలు.
6 కలర్స్ పెట్టి.